నమస్తే. ఈరోజు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు చాలా ఆశలు పెట్టుకున్నారు. నిజంగా వాళ్ళు పెట్టుకున్న కలల్ని, ఆశల్ని జగన్ గారు పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ నిరాశగా మిలిచాడు. నిజంగా రాష్ట్రంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు చాలామంది కొన్ని ఆశలు పెట్టుకున్నారు. ఈరోజు అసెంబ్లీలో మనకు వచ్చింది 11 సీట్లైనా సరే జగన్ గారు పూర్తి స్థాయిలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలని ప్రశ్నించి వాళ్ళ దుమ్ము దులుపుతాడు, కూటమి పార్టీని పూర్తి స్థాయిలో ఈరోజు కడిగి పడేస్తాడు అని చెప్పి వైసీపీ కేడర్ మొత్తం ఒక ఆలోచనలో ఉండింది. కానీ ఈరోజు వైసీపీ పార్టీ కేడర్ పెట్టుకున్న ఆలోచనలు కూడా పూర్తి స్థాయిలో నిరాశగా మిగిలిపోయినాయి. మరోపక్క కూటమి పార్టీ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లో జగన్ గారు అసెంబ్లీకి వస్తాడు, జగన్ గారు అసెంబ్లీకి వచ్చిన వెంటనే మేము జగన్ గారిని ప్రశ్నిస్తాం, మేము చేస్తున్న మంచి అందరి కళ్ళ ముందు కనిపిస్తుంది, కానీ జగన్ గారు మంచి చేయట్లేదు, ప్రతి ఒక్క విషయంలో మేము ఫెయిల్ అయిపోయాం, మరి ముఖ్యంగా సూపర్ 6 విషయంలో అటర్ ఫ్లాప్ అయిపోయాం అని చెప్పి రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీ రాష్ట్రం ప్రజలందరికీ మా మీద ఒక విషప్రచారం చేస్తుందని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు జగన్ గారు దుమ్ము దులపాలని చూశారు. కానీ జగన్ గారి గురించి మనకు తెలుసుగా, జగన్ గారు ఒక షాక్ ఇస్తే ఆ పార్టీలో ఎంత పెద్ద వ్యక్తులైనా సరే గింగరాలు తిరిగి నేల మీద కుప్పకూలాల్సిందే. జగన్ గారు ఈరోజు అదే చేశాడు. నిజంగా నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే జగన్ గారు వస్తాడు అని చెప్పి అసెంబ్లీ ప్రాంగణం వద్ద గేట్లు రెండు మొత్తం తెరిచిపెట్టారు. అసెంబ్లీ లోపల ఉన్న తలుపులు, కిటికీలు మొత్తం ఓపెన్ చేసి పెట్టారు. ఎందుకంటే జగన్ మోస్ట్ డేంజరస్ పర్సన్, జగన్తో పెట్టుకోలేం, ఎవరితోనైనా రాజకీయాలు చేయొచ్చు కానీ జగన్తో రాజకీయాలు చేయలేం, ఎవరితోనైనా మనం మాట్లాడవచ్చు, కామెడీ చేయొచ్చు, కానీ జగన్ గారి మీద చేయలేం అని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అందరికీ తెలుసు. తెలిసే కిటికీల్లోంచి తలుపుల్లోంచి ఎటు నుంచి వస్తాడా, ఏ మూలొద్దు అనుకుని సరణ ఎంట్రీ చేస్తాడని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఆశలు పెట్టుకున్నారు. టైం చూస్తున్నారు, ఈ పక్క తలుపుల సాయి చూస్తారు, ఆ గడియారం సాయి చూడటం, ఈ పక్క తలుపుల సాయి చూడటం, ఎటు చూసినా చివరికి జగన్ గారు రాలా. కానీ వీళ్ళందరూ పెట్టుకున్న కల ఒకటే, జగన్ గారు వస్తాడు, ఈరోజు జగన్ గారు అంతు తేలుస్తాం అని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఒక కంకణం కట్టుకున్నారు. అయితే జగన్ గారి గురించి మనకు తెలుసు, అసెంబ్లీకి వస్తాడని ఇలా పెట్టుకున్న కళని ఒక్కసారిగా నిరాశ చేయడం అనేది చాలా గొప్ప విషయం. కానీ అసెంబ్లీకి కానీ వెళ్ళుంటే ఒక మంచి శుభవార్త తగిలేదు రాష్ట్రంలో ప్రజలందరికీ. ఎందుకంటే సీట్లు 11, మనిషికి ఒక నిమిషం టైం కేటాయించినా సరే ఒక్కొక్కరు గడగడలాడించవచ్చు. ఒక్క నిమిషం చాలండి, 30 సెకండ్లైన చాలు, నిమిషం కూడా అవసరం, 30 సెకండ్లు చాలు. మనం నోటి నుంచి మాట్లాడే మాట రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గుండెలు తగలాల, అంత క్రిటికల్గా ఉంటుంది వైసీపీ పార్టీ ఎమ్మెల్యే ఏదైనా ఒక మాట మాట్లాడితే. ఎందుకంటే వాళ్ళు అబద్ధాలు చెప్పరు, చేస్తాం ఈ పని అంటే 100% చేసి చూపిస్తారు. లేదు మా వల్ల కాదంటే వాళ్ళు ముందే చెబుతారు, ఏమనుకోద్దండి మేము ఆ పని చేయలేం, మా వల్ల కాదు, అంత బడ్జెట్ కూడా మాకు లేదని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు ముందే మొహానే చెప్పేస్తారు. అయితే కొంతమందికి అది నచ్చదు, కొంతమందికి నచ్చిద్ది.
కానీ ఈరోజు ఉన్న పరిస్థితిలో జగన్ గారు అసెంబ్లీకి కానీ వెళ్ళుంటే పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజలందరూ సంతోషపడేది. ఎట్లా అంటే ఈరోజు రైతులు వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. మరి ముఖ్యంగా చాలామంది రైతులు సొంత సీఎం గారి గ్రామంలోనే, డిస్టిక్లోనే రైతులందరూ మాకు యూరియా దొరకట్లేదని చెప్పి నడి రోడ్డు మీద ఎండను కూడా లెక్క చేయకుండా ఆ షాపుల దగ్గర పడిగాపులు కాశారు. అదొక పాయింట్. మెడికల్ కాలేజీలు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్ని కాలేజీలు కట్టాడు, వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఎన్ని కాలేజీలకి శంకుస్థాపన చేస్తున్నారు అంటే ఒక్క కాలేజీకి కట్టే పాపం లేదు. కొన్ని జగన్ గారు కట్టిన కాలేజీలని ఎక్కడన్నా చిన్న చిన్న వర్కులు ఏమైనా పెండింగ్లు ఉంటే ఆ వర్కులను కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మళ్ళీ ఓపెనింగ్ చేసే పరిస్థితులు కూడా వీళ్ళు లేరు. ప్రైవేటీకరణ 2 పాయింట్లు. మూడోది, వికలాంగులకి కొన్ని లక్షల మందికి పింఛన్లు తొలగించారు. వాళ్ళ గురించి కూడా ఫైట్ చేయొచ్చు, అవకాశం ఉంది, మాట్లాడే హక్కు కూడా జగన్ గారికి ఉంది. ఆ తర్వాత చూసుకోండి, మెగా డిఎస్సి, అది డగా డిఎస్సిగా మారిపోయింది ఈరోజు. ఎక్కడన్నా డిఎస్సి స్టూడెంట్లు సంతోషంగా ఉన్నారా? వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ మొహంలో ఎక్కడన్నా చిరునవ్వు చూస్తున్నామా? అది లేదు. డిఎస్సి స్టూడెంట్లు ఈరోజు ఏకంగా సూసైడ్ చేసుకుంటాం, మేము చనిపోతాం అనే పరిస్థితికి వచ్చారు ఈరోజు. ఆ తర్వాత రైతులు ప్రధానంగా ఒకటి ఆలోచించండి, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. రైతులు చాలామంది పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారు. వాళ్ళు పండించిన పంటని నడి రోడ్డు మీద కుప్పలు పోసి ట్రాక్టర్లతోటి, ఎద్దల బండ్లతోటి, బండులతోటి, వాహనాలతోటి తొక్కించి ఆడ కుప్పలు కుప్పలు పోసి వెళ్ళిపోతున్నారు. మనందరం కూడా చూసాం. మాడి కావచ్చు, పుచ్చకాయ కావచ్చు, పువ్వా కావచ్చు, ఆ తర్వాత బత్తాయి అవ్వచ్చు, ఉల్లిపాయ అవ్వచ్చు, ఏ పంట పండించిన రైతైనా సరే మేము సంతోషంగా ఉన్నాం అని వాళ్ళ నోటి నుంచి ఒక్కరన్నా చెప్తున్నారా? అది కూడా లేదు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సూపర్ 6 అమలు చేశాం, సూపర్ 6 పూర్తి స్థాయిలో 100% సక్సెస్ అయింది, ప్రతి ఒక్క గ్రామానికి సూపర్ 6 పథకాలు వెళ్ళిపోయినాయి అని కూటమి ప్రభుత్వం చెబుతుంది. నేను ఒకటే చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి, సూపర్ 6 అమలు చేసాము అని చెప్పొద్దు. సూపర్ 6 అమలు చేసే సమయంలో మీరు ఫెయిల్ అయిపోయారు ఈ పథకాల్లోనే. ఎందుకంటే నాకు తెలిసి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక సూపర్ 6 భాగంగా వీళ్ళు అమలు చేసింది ఒకటే, ఫ్రీ బస్. ఇది మటుకు పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. తగాదాలు పడుతున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. ఆ తర్వాత కండక్టర్లు కూడా వాళ్ళ బాధలను బయటికి చెప్పుకుంటున్నారు. ఇది మట్టుకి ఏదో విధంగా కష్టాలు పడు, అవమానాలు పడు, తిట్లు పడు, ఏదో ఒక విధంగా ఈ సూపర్ 6 మట్టుకి ఒక భాగం ఫ్రీ బస్ సక్సెస్ అయింది. మరి ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న మహిళలకి 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి జగన్ గారు గతంలో సీఎం ఉన్నప్పుడు 18,000 ఇచ్చాడు. కానీ చంద్రబాబు గారు నేను సీఎం అయిన వెంటనే మహిళలందరికీ నెలకు 1,500 ఇస్తా అన్నాడు. ఈ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. అసలు ఈ పథకం గురించి ఇంతవరకు చర్చ కూడా లేదు. ఈ పథకం అమలు చేయాలంటే మన రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో సింగపూర్కో, మలేషియాకో, అమెరికాకో ఇంకో దేశానికి పూర్తిగా మన రాష్ట్రాన్ని అమ్మేయాలి. అమ్మేస్తేనే ఈ పథకం అమలు చేయగలం, లేకపోతే మనం చేయలేం, మా వల్ల కాదని చెప్పి స్వయంగా అచ్చెన్నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇంకా చూసుకోండి, నిరుద్యోగులకి నెలకు 3000 ఇస్తా అన్నాడు. నెలకు 3000 కాదు కదా, కనీసం 300 ఇచ్చిన పాపను బాల మన కూటమి ప్రభుత్వం. సరే అది వదిలేసి నిరుద్యోగులకి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు. ఆ ఇంటికి ఒక ఉద్యోగం ఈరోజు ఎటు పోయిందో, ఏ ఇంటికి ఉద్యోగం ఇచ్చారో కూటమి ప్రభుత్వం ఒకసారి గుండెల మీద చేతులు వేసుకుని ఆత్మ పరీక్ష చేసుకోవాలి. జగన్ గారు అసెంబ్లీకి వస్తే రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోండి. ఇది గొప్ప అవకాశం జగన్ గారికి అయితే, చాలా మంచి అవకాశం. జగన్ గారు ఈరోజు అసెంబ్లీకి కానీ వచ్చుంటే ఈ సమస్యల మీద మొత్తం మాట్లాడుంటే ఒక్కోదానికి ఒక్కో సమస్యకి నిమిషం కేటాయించుకున్నా కూడా 11 నిమిషాల్లో 11 ఎమ్మెల్యేలకి ఉన్న టైర్ని వీటి గురించి మాట్లాడితే కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పలేక పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాలను కుప్పకూలిపోద్ది. ఎందుకంటే పక్కా ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. వీళ్ళు చేసిన అన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. వీళ్ళు అమలు ఏం చేశారు, అందుకే ఇంకేం చేయలేకపోయారు, వేటిల్లో పూర్తి స్థాయిలో ఫెయిల్ అయ్యారు అనేది మన కళ్ళ ముందు అన్నీ కనిపిస్తున్నాయి. మనం ప్రశ్నించే హక్కు మనకుంది. ఈ ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వం ఉన్న అధికారులు ఉన్నా వాళ్ళు నిలదీసి అడగచ్చు. ఎందుకంటే వాళ్ళు కొన్ని వేల మంది లక్షల మంది కార్యకర్తల సమక్షంలో బహిరంగ ఇచ్చిన హామీలు, స్పష్టంగా వీళ్ళ నోటి నుంచి వీళ్ళు క్లియర్ కట్గా చెప్పిన మాటలు. ఇలాంటి సమయంలో జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళుంటే ఎంత బాగుండేది. నేను చాలా ఆశపడ్డా, జగన్ గారు అసెంబ్లీకి వెళ్తాడు, 100% కూటమి ప్రభుత్వం నిలదీస్తాడు, ఈరోజు కూటమి ప్రభుత్వం దుమ్ము దులుపుతాడు అనుకున్నా. కానీ ఏం లేదు, హ్యాపీగా తాడేపల్లిలో ఉన్నాడు. ఆ జిల్లాల వారిగా అందరూ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు, వాళ్ళతో భేటీ అవుతున్నాడు, హ్యాపీగా ఉన్నాడు. అయితే జగన్ గారు చెప్తుంది ఒకటే, ఆ అసెంబ్లీకి పోయే కన్నా హ్యాపీగా బయట కూర్చొని ఒక చెట్టు కిందో లేకపోతే ఒక ఆఫీసులో ఎక్కడైనా కూర్చొని 10 నిమిషాలు ఒక ప్రెస్ మీట్ పెడితే చాలు, జస్ట్ 10 నిమిషాలు పెడితే చాలు. ఎందుకంటే అక్కడికి వెళ్ళినా మనకు టైం ఇవ్వరు, మనం మాట్లాడలేము, మన గొంతు నొక్కుతారు, మన మాటలు పూర్తి స్థాయిలో తొక్కేస్తారు, మన వాయిస్ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి వినిపించకుండా చేస్తారు. అలాంటప్పుడు ఆ అసెంబ్లీకి వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా ఒకటే అని చెప్పి జగన్ గారు తీసుకున్న నిర్ణయం ఇది. మరి ముఖ్యంగా ఆ అసెంబ్లీ సమావేశాలు వెళ్ళి ఎందుకు మన సమయాన్ని వృధా చేసుకోవాలి, అదే హ్యాపీగా తాడేపల్లిలో ఉండి వచ్చిన కార్యకర్తలు నాయకులతో భేటీ అయ్యి కీలకమైన నిర్ణయం తీసుకుంటే అయిపోద్దని చెప్పి ఈరోజు జగన్ గారు తీసుకున్న నిర్ణయం ఇది. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించుకోండి, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారా లేదా అనేది కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారు, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ప్రజలు ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అనేది ఆలోచించుకొని ఒకసారి ఈ అసెంబ్లీ సమావేశాలు జరపండి, మంచిదే. కానీ మీరు ప్రజా సమస్యల మీద అసెంబ్లీ సమావేశాలు జరపాలి. కానీ ప్రజా సమస్యల మీద జరపకుండా ఏదో జరుపుతున్నట్టు జరుపుతున్నాం. వాడు అంటాడు, ఒక పెళ్ళికి ఒక సాంగ్యం చేయాలి, ఆ సాంగ్యం చేయకపోతే ఆ పెళ్ళి చేయకూడదు అంటారు. నలుగురు పెద్దలను పిలవాలి, వాళ్ళ చేతుల మీద ఈ సాంగ్యాలు చేయాలంటారు. ఆ టైపులోనే ఒక ఇద్దరు ముగ్గురు పెద్దలను పిలిచి అసెంబ్లీ సమావేశాలు మీరు నడిపిస్తున్నట్టుంది.
ప్రజలకు ఎక్కడ కూడా సంతోషంగా హ్యాపీగా లేరు. ఈరోజు అసెంబ్లీ సమావేశాలంటే రాష్ట్రంలో ప్రజలు మొత్తం టీవీలు పెట్టుకున్నారు, లేదా సెల్ ఫోన్ల ద్వారా ఏదో విధంగా ఎట్లా జరుగుతుంది ఏందని చెప్పి కొన్ని ఆశలు పెట్టుకొని చూస్తారు. కానీ ఈరోజు ఏ ఒక్కరు కూడా టీవీ చూసే పాపను పోవట్ల. సెల్ ఫోన్లు అంటే ఈ అసెంబ్లీ సమావేశాలు రావడం, స్క్రిప్ట్ చేయడం, ఆ వీడియోలు కూడా ఎవరు చూడట్ల. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్న పనితీరు. ఎనివే ఏదైనా సరే జగన్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు స్వాగతించి ఆయనకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కల్పించినప్పుడు ఆడకి వెళ్ళినా ఉంటే వెళ్ళకపోయినా ఉంటే హ్యాపీగా ఇంట్లో ఉంటే కరెక్ట్ అయినా. Thank you.